అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నేను నల్లగా ఉంటే బావుండేమో, రచన గంటి వెంకట రమేష్ గారు. మరి కథలోకి వెళ్దామా? ఏమిటే మగాడికి మొగుళ్ళ ఆ మాటలు? ఈ మధ్య నీ కళ్ళు నెత్తికెక్కాయి. మా అత్తగారు అరుపులు వినిపిస్తున్నాయి. తమ్ముణ్ణి కూడా అదుపులో ఉండమని చెప్పండి. నా మీద వాడి పెత్తనం ఏమిటి? నా కూతురు జాహ్నవి కూడా సమానంగా అరుస్తోంది. ఆడదానివి ఎంత పొగరేమిటి నీకు? మా మామగారి హుంకరింపు. ఏ పొగరు మగాడికే ఉండాలా? గోడ కొట్టిన బంతిలాగా జాను సమాధానం. ఈ మధ్య దీనికి నోరులేస్తోంది. అదిగో ఆ బరి తెగించిన దానింటికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఇలా తయారైంది మా అత్తగారు అందుకున్నారు. ఈ గొడవ అటు ఇటు తిరిగి మా అక్క దగ్గరికి వస్తుందని నాకు తెలుసు. ఇప్పుడు నేను మాట్లాడటం మొదలెడితే గొడవ మరింత పెద్దదవుతుంది. అందుకే మౌనంగా నా పని నేను చేసుకుంటున్నాను. దానింటికి పంపించద్దని నెత్తి నోరు బాదుకున్నాను. వింటేనా ఇవాళ గుంటముండ ఇంతలా నోరు పారేసుకుంటోంది అంటే దాని సహవాసం కదూ. ఆవిడ గొంతు పెద్దదవుతోంది. మొండా గెండా అన్నావంటే ఊరుకునేది లేదు, జాగ్రత్తగా మాట్లాడు. జాను గొంతు కూడా లేస్తోంది. ఏ జాను, ఏంటా మాటలు? నానమ్మతో పెద్ద చిన్న లేకుండా గట్టిగా కసిరాను. చేసిందంతా చేసి ఇప్పుడు ఎందుకా నంగనాచి కబుర్లు? వారం రోజులు నీ అక్కింటికి వెళ్ళొచ్చిందిగా నీ కూతురు, ఆ ప్రభావమే ఇదంతా. మీ వంశం పరువు తీసిన చాలక మా వంశం మీద కూడా పడ్డట్టున్నాయి మీ అక్క కళ్ళు. దీన్ని కూడా ఏ జాతి తక్కువ వాడికో ఇచ్చి పెళ్లి చేసి వర్ణ సంకరం చేస్తే గానీ దానికి మనశ్శాంతి ఉండదేమో. మా అత్తగారు తోక తెగిన మేకలా అరుస్తోంది. జాను ఏదో అనబోయింది. నేను కళ్ళెర్ర చేయటంతో ఆగిపోయి విసురుగా బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. ఆ వెనకే నేను వెళ్ళాను. ఏంటి జాను, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఆ మాటలు? నానమ్మను అలా అనొచ్చా? మందలించాను. ఆవిడ మాత్రం ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చా? పెద్దమ్మ గురించి ఈవిడకేం తెలుసని? ఏమైనా అంటే ఆడదానివి అణిగిమణిగుండాలి అంటుంది. ఈ మాట దొడ్డ పెద్దమ్మ దగ్గర అని చూడమను. ఈ ముసల్దాన్ని గొయ్యి తీసి నిలువున పాతరేస్తుంది. ఏయ్, మాటలు మీరుతున్నావు. నా గొంతు కఠినంగా మారింది. అసలు నువ్వు దొడ్డకు సొంత చెల్లెలివేనా? మీ ఇద్దరికి ఎంత తేడా ఉందో నా వైపు చూస్తూ అంది. ఆ చూపులో నా మీద జాలి, కోపం, అసహనం అన్నీ కనిపిస్తున్నాయి. జానూకే కాదు, నా మీద నాకే చాలాసార్లు చెప్పలేనంత కోపం వస్తూ ఉంటుంది. కానీ ఏమీ చేయలేని నిస్సహాయత నన్ను ఆక్రమిస్తూ ఉంటుంది. ఈ విషయం చెప్తే మా అక్క నవ్వుతుంది. అది నిస్సహాయత కాదు, భయం అంటుంది తను. అయినా నువ్వు ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నావు, దాని నుంచి బయటికి రావటం నీకు చాలా కష్టం, ఇలాగే బతికేయి అనే అక్క మాటలు వాస్తవమని నాకు తెలుసు. అక్క నేను మా అమ్మా నాన్నలకి ఇద్దరు ఆడపిల్లలం. అక్క పేరు సీత. రైమింగ్ బాగుంటుందని నాకు గీత అని పేరు పెట్టారు. మా ఇద్దరికి మధ్య మూడేళ్ల తేడా. అక్క రంగు కొంచెం తక్కువ, సామాను ఛాయ. నేను తెల్లగా బుట్ట బొమ్మలా ఉండేదాన్ని.
ఇంటికొచ్చిన వాళ్ళంతా గీత ఎంత బాగుంటుందో అనేవారు. ఈ మాటలకు అక్క చిన్నబుచ్చుకోవటం నేను చాలాసార్లు గమనించాను. నా రంగు చూసి నేను చాలా గర్వపడేదాన్ని. రంగురంగుల గౌన్లు వేసినప్పుడు సీతాకోచిలుకలా ఉండేదాన్ని. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళొస్తే మా నానమ్మ నన్ను వీధిలో నిల్చోబెట్టి దిష్టి తీసి కానీ ఇంట్లోకి రానిచ్చేది కాదు. అక్క ముఖం చిన్నబుచ్చుకుని ఇంట్లోకి వెళ్ళిపోయేది. ఒరేయ్ గీత నా కోడలు, ముందే చెప్తున్నా, మా మేనత్త నన్ను ముద్దులాడుతూ అంటూ ఉండేది. అప్పుడు మా అక్క కళ్ళల్లో అసూయ కనిపించేది. మా బంధువులంతా నా శరీరం రంగుని అక్క రంగుతో పోలుస్తూ ఉండేవాళ్ళు. దీంతో అక్క అప్పుడు అక్క ఎప్పుడూ కూడా అసహనంగా ఉండేది. తన ఒంటి రంగు గురించి అక్కెప్పుడూ దిగులు పడుతూ ఉండేది. తనను ఎవరైనా నల్లమ్మాయి అని పిలిస్తే అస్సలు ఒప్పుకునేది కాదు. ఏడ్చి గోల చేసేది. ఏడ్చే వాళ్ళని చూస్తే ఎవరికైనా ఏడిపించాలనిపిస్తుందేమో. కానీ క్లాస్లో రంగు తక్కువగా ఉన్న అమ్మాయిలు చాలామంది ఉన్నా అక్కనే అందరూ ఆట పట్టించేవారు. చింతకాయ పులుపు, సీత రంగు నలుపు అంటూ పాటలు పాడుతూ అక్కను వాళ్ళు ఏడిపించడం, అక్క వాళ్లతో గొడవ పడటం స్కూల్లో నిత్యకృత్యం. అక్క ఏడో తరగతి చదువుతుండగా అనుకుంటా మా స్కూల్లో జరిగిన ఓ సంఘటన తన ఆలోచన ధోరణిని పూర్తిగా మార్చేసింది. సోషల్ మాస్టర్ లాగా రంగారావు గారు వచ్చారు. పోలియో వల్ల ఆయన ఎడమకాలు పూర్తిగా చచ్చుబడిపోయింది. ఓ కర్ర సాయంతో నడిచేవారు. పాఠం బాగా చెప్పేవారు. దాంతోపాటు స్త్రీ స్వేచ్ఛ గురించి, పురుషాధిక్యం గురించి, దేశాన్ని నిలువునా విభజిస్తున్న కులమతాల జాడ్యం గురించి మాట్లాడుతూ ఉండేవారు. ఆయన మాటలు వినటానికి బాగా ఉన్నా మాకు అర్థమయ్యేవి కాదు. ఒకరోజు అక్కను వాళ్ళ క్లాస్మేట్స్ నల్ల సీత నల్ల సీత అంటూ ఏడిపిస్తున్నారు. ఆ మాట నచ్చని అక్క వాళ్లతో పెద్ద యుద్ధమే చేస్తోంది. కాసేపటి తర్వాత వెక్కి వెక్కి ఏడుస్తూ కూర్చుండిపోయింది. ఈ విషయం రంగారావు మాస్టార్కి తెలిసింది. వెంటనే ఆయన అక్కడికొచ్చి ఏడుస్తున్న అక్కను తనతో తీసుకెళ్లారు. తన తోటి విద్యార్థులపై ఫిర్యాదు చేసిన అక్కతో మాస్టారు మాట్లాడిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. సీత, నీ ఒంటి రంగు గురించి నువ్వెప్పుడూ పట్టించుకోకు. నువ్వు ఏడుస్తున్నావు కాబట్టే అందరూ నీ రంగు గురించి మాట్లాడుతున్నారు. అంటే అది నీ బలహీనత అయిపోయింది. నీకంటూ ఒక దృఢమైన వ్యక్తిత్వం ఉండాలి. అది మాత్రమే నీకు గుర్తింపిస్తుంది. ఏ విషయంలోనూ ఎవరితోనూ నువ్వు పోల్చుకోకు. ప్రతి వ్యక్తి ప్రత్యేకమే. నీ శరీరపు రంగునే నీ ప్రత్యర్థులు ఆయుధంగా చేసుకున్నారంటే ఇతరత్రా విషయాల్లో నువ్వు గొప్పదానివే కదా. నీ గురించి వేరే వాళ్ళు ఏమనుకుంటే నీకేమిటి? నీ గురించి నువ్వేమనుకున్నావు అనేదే ముఖ్యం. నీతో కలకాలం ఉండేది నువ్వే, నీ చుట్టూ ఉన్న మనుషులు కాదు. నువ్వు నీ జీవితాన్ని ఎంత సంతృప్తిగా, సంతోషంగా, స్వేచ్ఛగా బతికావన్నదే అన్నిటికంటే ముఖ్యమైన విషయం. మన జాతిపిత బాబూజీ, దశాబ్దాలుగా జైల్లోనే ఉండి స్వాతంత్రం కోసం పోరాడిన నెల్సన్ మండేలా, ఇలా చెప్పుకుంటూ పోతే చరిత్రను సృష్టించిన వాళ్ళు, చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోయిన వాళ్ళు మిగిలిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ శరీరపు రంగు గురించి ఈరోజు ఎవరూ మాట్లాడటం లేదు. భూమిలో కలిసిపోయే శరీరం రంగు గురించి ఆలోచిస్తావో, అందమైన వ్యక్తిత్వంతో నీతోటి వాళ్ళందరికీ స్ఫూర్తిగా ఉంటావో నీ ఇష్టం. మాస్టారి మాటలు విన్న తర్వాత అక్క మౌనంగా క్లాస్కి వచ్చేసింది. ఆ మౌనం వెనక ఆలోచనల అగ్నిపర్వతం రగులుతోందని నాకు అర్థమైంది. ఆ తర్వాత నుంచి అక్క రోజు మాస్టార్తో గంటో గడియో మాట్లాడుతూ ఉండేది. పదో తరగతి పూర్తయ్యే వరకు మాస్టారే అక్కకు దిక్సూచిగా ఉన్నారు. తన క్లాస్ పుస్తకాలతో పాటు వర్తమాన సాహిత్యం కూడా అక్కకు పరిచయమైంది. కథలు కవితలు చదవటం అలవాటైంది. తనలో క్రమంగా మార్పు వచ్చింది. తన రంగు గురించి ఎవరు ఎలాంటి కామెంట్ చేసినా పట్టించుకోవట్లేదు. కోపానికి బదులుగా అక్క ముఖంలో చిరునవ్వు దోబూచులాడేది. కబుర్లు చెప్తూ గలగల పారే సెలయేరు లాంటిది అక్క కాస్త గంభీరమైన సంద్రంగా మారిపోయింది. ఆమె ఆలోచన లోతు మాకు అంతుబట్టేది కాదు. ఆచితూచి మాట్లాడటం తనకు అలవాటైంది. సహజంగానే తన మాటకు విలువ పెరిగిపోయింది. మాట ఇవ్వటం, దానికి కట్టుబట్టం, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం, నిర్ణయం తీసుకున్న తర్వాత మరో ఆలోచన లేకుండా ఆచరించటం, ఇలా నాకు రోజుకో కొత్త సీతక్క కనిపించేది. సీతతో అంత ఈజీ కాదు అనే విషయం అందరికీ అర్థమైపోయింది. పదో తరగతి పాస్ అయిన తర్వాత అక్కను నాన్న మ్యాథ్స్ చదవమన్నారు. కానీ తను ఆర్ట్స్ చదువుతానంది. ఇంటర్ తర్వాత పెళ్లి చేస్తామంటే వద్దంది. డిగ్రీ చదివింది. పెళ్లి చేసుకోమంటే పీజీ చేస్తానంది. సిటీలోని యూనివర్సిటీలో సీటు సంపాదించుకుంది. యూనివర్సిటీ హాస్టల్లో చేరింది. ఆ తర్వాత అదే యూనివర్సిటీలో ఎంఫిల్లో చేరింది. ఈలోగా నా డిగ్రీ పూర్తయింది. నన్ను తన కొడుక్కి చేసుకోవాలని మా మేనత్తకు ఒకటే తొందర. అక్క ఎంఫిల్ కూడా పూర్తి కావస్తూ ఉండడంతో నాన్న తనకు కూడా సంబంధాలు చూడటం మొదలెట్టారు. వీలైతే ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకేసారి చేసేద్దామని ఆయన ఉద్దేశం. ఈ విషయం తెలిసిన అక్క చెప్పిన విషయం విని ఇంట్లో బాంబు పేలినట్టయింది. తన తోటి విద్యార్థి శరత్ను ప్రేమించానని, అతన్నే పెళ్లి చేసుకుంటానని ఎలాంటి శశభిషలు లేకుండా చెప్పింది అమ్మా నాన్నకి. నోట మాట రాలేదు. కానీ మా నానమ్మ మాత్రం ఉండబట్టలేక అడిగింది, మనవాళ్లేనా అని. అక్క కాదంది. వేరే కులం వాణ్ణి చేసుకుని వర్ణ సంకరం చేస్తావటే నువ్వు అంటూ నానమ్మ అరిచి గోలం చేసింది. అక్క మాత్రం ఎప్పట్లాగే కూల్గా, నా పెళ్లి విషయంలో నీ జోక్యం అస్సలు అవసరం లేదు. అమ్మా నాన్నలకి ఇష్టమైతే పెళ్ళి ఇక్కడ జరుగుతుంది, లేదంటే రిజిస్టర్ ఆఫీస్లో జరుగుతుంది. అక్క గొంతులో గాంభీర్యానికి నేనే కాదు అక్కడున్న అందరం భయపడ్డాం. అమ్మా నాన్న పెళ్లికి అంగీకరించలేదు. దీనిపై ఇంట్లో ఎలాంటి రాద్ధాంతమో జరగలేదు. గొడవ చేసినా అక్క నిర్ణయంలో మార్పు ఉండదని అందరికీ తెలుసు. తన పెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో జరిగిపోయింది. ఆ తర్వాత నుంచి మా మధ్య రాకపోకలు ఆగిపోయాయి. అక్క బావ ఇద్దరూ పట్నంలో లెక్చరర్లుగా పనిచేసేవారు. నా మేనత్త కొడుకుతో నా పెళ్ళయింది. పెళ్లికి అక్కను పిలవలేదు. కానీ తను భర్తతో వచ్చి నాకు కనిపించి వెళ్ళిపోయింది. అక్క లేకుండా నా పెళ్లి జరుగుతుందన్న లోటు లేకుండా చేసింది. పీజీ చదవాలని, ఉద్యోగం చేయాలని నా కోరిక. కానీ నా ఆశలపై మా అత్తమామలు నిర్ద్వంద్వంగా నీళ్లు జల్లేశారు. సీతను చూసైనా మనకు బుద్ధి రావాలంటూ అక్కను వెళ్ళగ అక్కసు వెళ్ళగక్కారు.
ఆడదానికి మరీ అంత స్వేచ్ఛ అవసరం లేదని మా కుటుంబం మొత్తం తీర్మానించుకుంది. అక్క నచ్చినట్టుగా ఎగిరే విహంగమైతే నేను బంగారు పంజరంలో చిలకనైపోయాను. అక్క మా ఇంటికి రాకపోయినా తన విషయాలు నాకు తెలుస్తూనే ఉన్నాయి. మా ఇద్దరి మధ్య ఉత్తరాలు, ఫోన్లు నడిచేవి. తనకు కూతురు పుట్టింది. ఆడైనా మగైనా ఒక్కరు చాలనుకుని ఆపేసింది. నాకు కూతురు పుట్టింది. నేను ఒక్కరితో ఆపేద్దామని మా ఆయనతో అన్నాను. ఆ విషయం మా అత్తామామల వరకు వెళ్ళింది. పున్నామ నరకాన్ని తప్పించే కొడుకు లేకపోతే ఎలా అంటూ వాళ్ళు ఇంతెత్తులు లేచారు. మీ అక్కలాగా పిచ్చి పిచ్చి వేషాలు వేయకంటూ నాకు వార్నింగ్ ఇచ్చారు. నా అదృష్టం బాగుండి ద్వితీయ సంతానం కొడుకు పుట్టాడు. లేదంటే నేను ఒక పది మందిని కనాల్సి వచ్చేదేమో. ఈ విషయం చెప్తే మా అక్క పగలబడి నవ్వింది. అక్క పెళ్ళైన ఒక పదేళ్ల తర్వాత అనుకుంటా తను భర్త నుంచి విడిపోయిందన్న పిడుగు లాంటి వార్త విన్నాను. వెంటనే ఫోన్ చేశాను. అవునే, మొన్ననే డైవర్స్ తీసుకున్నాం, అదేదో సాధారణ విషయం అన్నట్టుగా చెప్పింది. అదేమిటే, ప్రేమించే పెళ్లి చేసుకున్నారుగా? నా గొంతులో ఆశ్చర్యం. ప్రేమిస్తే మనస్పర్ధలు రాకూడదా? ప్రేమ శాశ్వతమేం కాదు. అలాగే జీవితం అంతా కలిసి ఉండాలనే కమిట్మెంటు కాదు. మేమిద్దరం కలిసి ఉండలేమని నిర్ణయించుకున్నాం, అందుకే విడిపోయాం. అంతే, వెరీ సింపుల్. ఈ విషయాన్ని అక్క అంత సింపుల్గా చెప్పడమే నాకు ఆశ్చర్యం అనిపించింది. అతను మంచివాడేగా, ఏంటి సమస్య? ఆపుకోలేక అడిగాను. మంచివాడే, కానీ అతను మగాడే. ఈ మగాళ్లకు పెళ్లికి ముందు వరకు ఆడదానిలో కనిపించే వ్యక్తిత్వం పెళ్ళైన తర్వాత బరితెగింపుగా కనిపిస్తుంది. ముక్కు సూటితనం పొగరుగా అనిపిస్తుంది. సాయం చేసి గుణం లౌక్యం లేని విధంగా మారిపోతుంది. ఆయన కూడా దానికి మినహాయింపు కాదు. ఏమిటి ఈ చిన్న విషయాలకే విడిపోయారా? ఏది చిన్న విషయం? నీకంటూ నువ్వు లేకుండా ఉండటం, నిన్ను నువ్వు కోల్పోవటం చిన్న విషయం కాదు. ఉన్న ఒకే జీవితాన్ని ఆంక్షల మధ్య బతకటం చిన్న విషయం కాదు. నీ వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ ఎప్పటికప్పుడు సర్దుకుపోమ్మంటూ బతకడం చిన్న విషయం కాదు. ఆ మాత్రానికి మనిషిగా పుట్టక్కర్లేదు. ఏ రాయిగానో రప్పగానో పుడితే చాలు. అక్క గొంతులో ఆవేశం వాస్తవాలను బట్టబయలు చేస్తోంది. అసలు ఏం జరిగిందక్క? మా మధ్య మనస్పర్ధలున్నమాట వాస్తవం. ఎవరో ఒకరు సర్దుకుపోయేవాళ్ళం. మేం పనిచేస్తున్న కాలేజీలో మీ బావ ఫ్రెండ్ వినోద్, ఆయన కూడా లెక్చరరే, ఓ అమ్మాయితో అసభ్యంగా మాట్లాడాడు. ఆ అమ్మాయి ఫిర్యాదు చేయడంతో లేడీ స్టాఫ్తో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీకి నేనే హెడ్. మా పరిశీలనలో వినోద్ తప్పుగా మాట్లాడినట్టు తేలింది. అతన్ని మూడు నెలలు సస్పెండ్ చేయాలని నేను రికమెండ్ చేశాను. ఆ విషయంలోనే అసలు గొడవంతా. ఓ చిన్న తప్పుకే అంత శిక్ష వేస్తారా అంటూ శరత్ నాతో గొడవ పెట్టుకున్నాడు. అది చినికి చినికి గాలివానైంది. నన్ను పెళ్లి చేసుకోవటమే పెద్ద తప్పని అన్నాడు. నాలాంటి పొగరమొత్తో కాపురం చేయలేనన్నాడు. అయితే విడిపోదామన్నాను. అంతే. వేరే వాళ్ల కోసం మీరు విడిపోవటం ఏమిటి? వేరే వాళ్ల కోసం కాదు గీత, తన మాట వినలేదనే మగాడి అహంకారాన్ని తట్టుకోలేక విడిపోయాను. ఈరోజు ఒక పదహారేళ్ల అమ్మాయితో అసభ్యంగా మాట్లాడిన వ్యక్తి రేపు అలాంటి మరో అమ్మాయి ఒంటి మీద చేయి వేయడనే గ్యారంటీ ఉంటుందా? అదే విషయం శరత్ని అడిగాను. ఓసారి శిక్ష పడితే ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారని చెప్పాను. నా వైపు నుంచి ఆలోచిస్తే విషయం అర్థమయ్యేదేమో కానీ అతను తన వైపు నుంచి ఆలోచించాడు. చాలా రోజుల నుంచి అణుచుకున్న మగ ఆవేశాన్ని, అహంకారాన్ని బయటకు కక్కేసి వెళ్ళిపోయాడు.
వేరే కులం అయితే ఇలాగే ఉంటుందక్క. అమ్మా నాన్న చెప్పిన సంబంధం చేసుకుంటే బాగుండేది కదా. నా అక్కసు వెలిబుచ్చినట్టు నాకే అనిపించింది. ఈ భూమి మీద రెండే కులాలున్నాయి గీత, మగ ఆడ. ఏదో రూపంలో ఆడదాన్ని డామినేట్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాడు మగాడు. ఆడది సర్దుకుపోతే అది అన్యోన్య దాంపత్యం, లేకపోతే బరి తెగించటం. కూలీ పని చేసినా కలెక్టర్ గిరి చేసినా ఆడదే వంట వండాలి, మగాడి వెనకనే నడవాలి. ఇదే రూల్. వందేళ్ల కిందట అదే రూల్, ఇప్పుడు అదే రూల్. ఇక నాన్న చెప్పిన మన కులం బండి చేసుకుంటే మనకేమన్నా అగ్రాసనం దక్కుతుందా? ఆచారాలు కట్టుబాట్లు అంటూ ఆడదానికి గిరిగీసింది మనవాళ్లే కదా, కాదంటావా? చిన్నప్పటి నుంచి ఉద్యోగం చేయాలని కలలు కన్నావు, ఎందుకు చేయలేకపోతున్నావు? ఈ సూటి ప్రశ్నకు నా దగ్గర సమాధానం లేదు. అత్తయ్య మామగారు పెద్దవాళ్ళు అయిపోయారు, పిల్లలు కూడా చూసుకోవాలి కదా అన్నాను. నా గొంతు నాకే బలహీనంగా అబద్ధంగా వినిపిస్తోంది. నువ్వు ఉద్యోగంలో చేరి ఇవన్నీ చేయలేవా? ఉద్యోగం చేస్తున్న ఆడవాళ్ళకి ఇంటి బాధ్యతలు లేవా? ఏ మీ ఆయన కుటుంబ బాధ్యతలు చూడలేడా? నీకు ఉద్యోగం చేయటం ఇష్టమని నాకు తెలుసు. నిన్ను గడప దాటనీయటం అత్త మామలకి ఇష్టం ఉండదు. దీనికోసం నిన్ను నన్ను బూచిగా చూపిస్తారు. వాళ్ళ దృష్టిలో కోడలు లేదా భార్య అంటే పిల్లలకనే యంత్రం, జీతం భత్యం లేని పని మనిషి. ఇవన్నీ వాస్తవాలని నాకు తెలుసు. అందుకే విషయాన్ని దారి మళ్లించడానికి అడిగాను. మీ అత్తగారు నీ దగ్గరే ఉందట. శరత్కి నువ్వు అక్కర్లేదు కానీ వాళ్ళ అమ్మకు నువ్వు సేవ చేయాలా? నాలో ఉన్న సంకుచిత మనస్తత్వం బయటకొచ్చింది. సమస్య నాకు శరత్కి మధ్య. మధ్యలో వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది? ఆవిడ కూడా దగా పడిన ఆడదే. మా మామగారు ఉన్న నాళ్ళు తాగి ఆవిడ ఒళ్ళు హోనం చేసేవాడు. నానా కష్టాలు పడి శరత్ను చదివించుకుంది. శరత్ వెళ్ళిపోతూ వాళ్ళ అమ్మను తనతో వచ్చేయమన్నాడు. కానీ ఆవిడ మాత్రం కుదరదు పొమ్మంది. కోడల్ని మనవరాల్ని వదిలి రానని కుండబద్దలు కొట్టేసింది. ఆవిడ నాకు మంచి స్నేహితురాలు. తనను వదలటం నాకు ఇష్టం లేదు. బాగుందక్క నీ వరస, భర్త శత్రువు అత్తగారి స్నేహితురాలు నవ్వుతూ అన్నాను. శరత్ నాకు శత్రువు కాదు. అతని సిద్ధాంతాలు వేరు, నా ఆదర్శాలు వేరు. అతని చెడ్డవాడు కాదు, కానీ నరనరాన పురుషాధిక్యం జీర్ణించుకున్న సగటు మగాడు. దానికి పోరాటం తప్పదు. రాజీ పడుతూ బతకటం నా వల్ల కాదు. నీ కూతుర్ని కూడా ఇలానే పెంచుతున్నావా? అంటే అదే నీలాగా ఆలోచించటం బతకటం, నాలాగా ఆలోచించటం నాలాగా బతకటం తప్పంటావా? తప్పు కాదక్క, నాలాంటి వాళ్లకు నీలా ఆలోచించటానికే ధైర్యం లేదు. ఇక నీలా బతకటం కూడానా ఈ బతుక్కి అన్నాను నిట్టూరుస్తూ. అక్కడతో మా మాటలు ఆగిపోయాయి. ఇదంతా ఎప్పుడో ఆరేడేళ్ల క్రితం జరిగిన సంభాషణ. నా కూతురు ఎన్నాళ్ల నుంచో అడుగుతుంటే మా ఆయన నొప్పించి ఈ మధ్య తనను మా అక్క ఇంటికి పంపించాను. ఓ వారం రోజులు మాత్రమే జాను వాళ్ళింట్లో ఉంది. గంధపు చెట్ల మధ్య నుంచి వెళ్ళినా మనల్ని ఆ సువాసన ఆవహించినట్టు మా అక్కను కలిసిన తర్వాత నా కూతురు దృక్పథం పూర్తిగా మారిపోయింది. ఈ మార్పు మా ఇంట్లో ఎవరికీ రుచించటం లేదు. ఎందుకో నాకు మాత్రం కొత్త జాహ్నవి బాగా నచ్చుతోంది. అక్క ఎలా ఉందో, నేనెలా ఉంటే బాగుండని అనుకున్నానో తను అలాగే ఉంది. నా కూతురులో నేను కాస్తైనా దొరుకుతానేమోనని ఆశగా వెతుక్కుంటున్నాను.
గీత, పక్కింటి పిన్నిగారు వచ్చారు, కాస్త కాఫీ కలుపు అన్న అత్తగారి మాటలతో ఆలోచనల నుంచి బయటపడ్డాను. అబ్బా, నీ కోడలు ఎంత బాగుంటుందో, తెల్లగా మెరిసిపోతూ ఉంటుంది. కాఫీ ఇచ్చిన కృతజ్ఞతను నేర్పుగా ప్రదర్శిస్తోంది పక్కింటామె. అందుకే నా కొడుక్కి దీన్ని చేసుకున్నాను. ఇది ఆ పెద్దదానిలా కాదు, నలుపైన దానికి ఎంత పొగరోనమ్మా. మళ్ళీ మా అత్తగారు అక్క మీద విషం చిమ్ముతోంది. నేను నల్లగా పుట్టి ఉంటే బాగుండేదేమో అనుకోకుండా ఉండలేకపోయాను. అదండి కథ. వాళ్ళ అక్క కోసమని పాపం ఆమె కూడా, నేను కూడా నల్లగా పుడితే బాగుండేదేమో, హాయిగా ఉండేది పాపం, దాన్ని ఒక్క మాట కూడా అనేవాళ్ళు కాదు అనేది ఈమె బాధ. ఏదేమైనా thank you very much. మీ అందరి వల్లనే నేను ఇన్ని కథలు నేను కూడా వినగలుగుతున్నానంటే చదువుతుంటే నేను కూడా విన్నట్టే కదా. సో అలాగా నేను కూడా కొన్ని కొన్ని మంచి మంచి భావాలని నాలో పెంపొందించుకుంటున్నాను. ఇదంతా కూడా మీ అందరి సపోర్ట్ వల్లనే. మీరు అందరు ఎవరు వినలేదనుకోండి, నేను ఎందుకు చదువుతాను ఇవన్నీ. Thank you to all, thanks to all.